పరకాల మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ శ్రీమతి టి స్వర్ణలత అధ్యక్షతన జరిగిన మండల సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎమ్మెల్యేగా మొదటిసారిగా మండల పరిషత్ సర్వసభ్య సమావేశానికి వచ్చిన రేవూరి ప్రకాష్ రెడ్డిని మండల ప్రజాప్రతినిధులు, అధికారులు శాలువా కప్పి పుష్పగుచ్చం అందించి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గ్రామాల వారీగా అభివృద్ధి పనులు, ప్రజా సమస్యలు అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మూడు నెలలకు ఒకసారి నిర్వహించే మండల సర్వసభ్య సమావేశాలు ప్రజా సమస్యల పరిష్కార వేదికలుగా నిలవాలని, రాజకీయాలు ఎన్నికల వరకే పరిమితం చేసి ప్రజా ప్రతినిధులు, అధికారులు బాధ్యతాయుతంగా మలుచుకోవాలని, ప్రజల అభిమానం చూరగొనాలని అన్నారు. వచ్చే వేసవి దృష్ట్యా గ్రామాలలో ప్రజలు త్రాగునీటి సమస్యను ఎదుర్కోకుండా ముందస్తుగా చర్యలు చేపట్టాలని, అందుకు అవసరమైన నిధులు తాను ఎస్డీఎఫ్ ద్వారా ఇచ్చేందుకు వస్తానని, అంచనాలు వేసి తనకు ఇవ్వాలని ఎమ్మెల్యే అధికారులకు ఆదేశించారు.
వీటిని ఎస్డిఎఫ్లో శాంక్షన్ చేయిస్తున్నాము. వెంటనే ఆ గ్రామంలో ఈ పనులు మీరు టేకప్ చేయొచ్చు.
చేపిస్తాం. Okay sir.
ఈ మూడు నాలుగు రోజుల పాటు కలెక్టర్ గారి ప్రొసీడింగ్ కూడా వచ్చేస్తుంది.
Okay sir.
So ఎక్కడ మాత్రం సమ్మర్లో వాటర్ ప్రాబ్లం రాకుండా చూడాలి.
ఏ ప్రాబ్లం?
రెండోది, ఇప్పటివరకు మీరు చెప్పిన దాంట్లో బోర్స్ ఇంతవరకు ఇంకా రిపేర్ చేయలే.
ఒక nine
అంటే మొత్తం total ఎన్ని బోర్స్ ఉన్నాయి?
total one thirty eight ఉన్నాయి sir. One twenty nine functioning sir, nine repair ఉన్నాయి సార్.
ఎన్ని? One twenty ఫిజికల్ వెరిఫై చేశారా?
చేసినాం సార్.
చూసుకోండి, ఎప్పుడన్నా ఏదన్నా ప్రాబ్లం రాకుండా చూడాలి.
ఓకే సార్. అని ఓపెన్ వెల్ కూడా అన్నీ వెరిఫై చేసుకున్నాం సార్. మోటార్ పంప్ సెట్స్ కూడా ఓకే సార్. అవి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ రన్నింగ్లో ఉన్నాయి సార్.
మీరు డైరెక్ట్ పంపింగ్ చేయడానికి ట్రై చేయండి.
Okay sir.
Machine Bhagiratha నీళ్ళు వచ్చేమో surface water. Surface water is the best water. Surface water ఉన్న మీరు రా వాటర్ కలపడం వలన ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి మనము సర్ఫేస్ వాటర్ ఇచ్చే దాని ఫలితం లేకుండా పోతుంది.
కల్ కలుషితం కాబట్టి. ఓకే సార్.
అన్నీ కూడా ఇప్పుడు దీంట్లో కూడా ఈ ప్రపోజల్స్లలో అవి పెట్టమని అన్నాను.
అవునా?
అందుంచి raw water direct pumping certain టైంలో మీరు డైరెక్ట్ పంపింగ్ చేయాలి.
Okay sir.
Emergency wall ఒకటి పెట్టుకుంటే అవసరం అనుకున్నప్పుడు ట్యాంక్ ఎక్కేయచ్చు. కానీ but ninety nine percent water tank ఎక్కియకుండా direct pumping చేయండి.
ఓకే.
ఇస్తే మంచిగా వాళ్ళు వాడుకుంటారు, వంట వండుకోవడానికి కానీ తాగడానికి కానీ అవి అవసరం ఉండే కనుక ఆ విధంగా.